గడుసుతనం, చలాకీతనం కలగలిపిన అభినయం తన సొంతం. తెలుగు సినిమా మీద చెరగని ముద్ర వేసిన కథానాయకుల్లో వాణిశ్రీది ఒక ప్రత్యేక స్థానం. అలకల రాణిగా, అందాల నటిగా, అపురూపమైన హావభావాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన ఈ నటి పుట్టింది ఆగస్టు 3న. ఇక సుఖదుఖాలతో లైమ్ లైట్లోకి వచ్చి ప్రేమ్ నగర్ తర్వాత ఓ వెలుగు వెలిగిన వాణిశ్రీ సినీ జర్నీ మీకోసం. 14 ఏళ్లకే నటిగా సైడ్ రోల్స్ వేసి వెండి తెరపై వెలిగిన వాణిశ్రీ అసలు పేరు రత్నకుమారి. కె బాలచందర్ డైరెక్షన్లో వచ్చిన సుఖదుఖాలు సినిమాతో ఫోకస్ అయిన ఆమె శ్రీకృష్ణ తులాభారం, రంగుల రాట్నంతో మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. అక్కడి నుంచి వరుస ఆఫర్లతో కంటిన్యూస్గా సక్సెస్తో హీరోయిన్గా దూసుకెళ్లింది.
టీనేజ్లోనే సినీ ఎంట్రీ ఇచ్చిన అందాల నటి వాణిశ్రీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టింది. స్టార్టింగ్ ఎక్కువగా చెల్లెలి పాత్రలు చేసిన ఆమెకు కె బాలచందర్ డైరెక్షన్లో వచ్చిన సుఖ దుఃఖాలతో మంచి నటిగా గుర్తింపు వచ్చింది. అందులో ఇది మల్లెల వేళ అనే సాంగ్ ఎవర్ గ్రీన్ గా నిలిచిపోయింది. వాణిశ్రీ చేసిన సినిమాల్లో శ్రీకృష్ణ తులాభారం, రంగుల రాట్నం అప్పట్లో ఓ రేంజ్లో బాక్సాఫీస్ ని షేక్ చేశాయి. ఆమె అందులో అద్భుత అభినయంతో ప్రేక్షకులనే కాదు క్రిటిక్స్ ని కూడా మెప్పించింది. దాంతో వాణిశ్రీకి ఆఫర్ల మీద ఆఫర్లు పెరిగిపోయాయి.
కామెడీ, ట్రాజెడీ క్యారెక్టర్లో ఈజీగా ఒదిగిపోయే వాణిశ్రీకి ఎవర్ గ్రీన్ ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చిన సినిమా కథానాయక మొల్ల. అందులో టైటిల్ రోల్లో నాటి మొల్లను రిఫ్లెక్ట్ చేసింది. ఈ పాత్రలో ఆమె పర్ఫార్మెన్స్ వాణిశ్రీని మరో కోణంలో చూపించింది. తర్వాత వచ్చిన ప్రేమ్ నగర్ మెగా హిట్ అవడంతో ఒక్కసారిగా వాణిశ్రీ కెరీర్ మలుపు తిరిగింది.
కెరీర్ బిగినింగ్ లో వరుసగా సరదా అమ్మాయి పాత్రలు చేసిన వాణిశ్రీకి కథానాయిక మొల్ల సినిమాతో మెగా బ్రేక్ వచ్చింది. చెల్లిగా, హీరోయిన్ గా గడుసు పాత్రలకు కేరాఫ్ అడ్రస్ గా మారిన వాణిశ్రీ కథానాయిక మొల్లతో గొప్ప నటిగా ఫోకస్ అయింది. వాణిశ్రీ కెరీర్లో మైలురాయి లాంటి సినిమాలెన్నో. అందులో ముఖ్యంగా ప్రేమ్ నగర్ ఎవర్ గ్రీన్. అందులో అక్కినేనితో పోటీపడి నటించి అందరినీ మెప్పించింది. అటు కరుణ రసాన్ని ఇటు కాస్త వగరుని కలిపిన పాత్రలో వాణిశ్రీ పర్ఫార్మెన్స్ పీక్స్. అందుకే అనుకువగా కనిపించే మహిళ పాత్రల్ని, ఆధునికంగా కనిపించే అమ్మాయి క్యారెక్టర్లని ఎట్ ఏ టైం చేసి మెప్పించగల దిట్టగా గుర్తింపు తెచ్చుకుంది వాణిశ్రీ.
వాణిశ్రీ దసరా బుల్లోడులా అల్లరి పిల్లగా, గడుసు మరదలుగా అక్కినేనితో నటించి నవ్వించింది. తరువాత కదిలించింది. మొత్తంగా సీన్లను కూడా పండించింది. ఆ తరువాత ఇద్దరు అమ్మాయిలు ఆరాధనలో మెచ్యూర్డ్ ఆర్టిస్ట్గా మెరిసిన అరుదైన నటిగా ఫోకస్ అయింది వాణిశ్రీ.
దసరా బుల్లోడులో అక్కినేనికి మరదలుగా కనిపించి కవ్వించిన వాణిశ్రీకి ఆ రోల్తో నటిగా మంచి ఇమేజ్ వచ్చింది. దీంతో ఏ పాత్రనైనా అవలీలగా చేయగల అభినయశ్రీగా వాణిశ్రీ వెండితెరను ఏలింది. ఈ సినిమాలో చేతిలో చెయ్యేసి చెప్పుబావా సాంగ్లో ఆమె పర్ఫార్మెన్స్ ఎవర్ గ్రీన్. ఇద్దరమ్మాయిలులో కితకితలు పెట్టిన వాణిశ్రీ ఆరాధనలో ఎన్టీఆర్ సరసన తన అభినయంతో మెస్మరైజ్ చేసింది. అంతేకాదు, ఆ మూవీ అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయి బాక్సాఫీస్లో కాసుల వర్షం కురిపించింది.
అలానే మ్యూజికల్గా కూడా ఓ రేంజ్లో హిట్ అయింది.
కథానాయికగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ప్యారలల్ జర్నీ చేసిన నాటి నటి వాణిశ్రీ గంగామంగాతో కథానాయకుల్లో క్వీన్గా ఎదిగిపోయింది. తర్వాత కృష్ణవేణి, జీవనజ్యోతి ఇలా వరుస విజయాలతో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా మారింది. ఓవైపు తెలుగు తెరను ఏలుతూనే కోలీవుడ్, మాలీవుడ్తో పాటు కన్నడ మూవీల్లో కూడా మెగా హీరోయిన్గా తళుక్కుమంది వాణిశ్రీ.
వాణిశ్రీ చేసిన సినిమాల్లో ఆమెకు మంచి ఆర్టిస్టుగా గుర్తింపు తెచ్చిన చిత్రాలు ఎన్నో. అందులో గంగామంగ, కృష్ణవేణి, జీవన జ్యోతి ఇలా చెప్పుకుంటూ పోతే ఆ సినిమాల లిస్టు పెద్దదే. అలాగే టాలీవుడ్తో పాటు కోలీవుడ్, మాలీవుడ్ ఇలా సదరన్ సినిమాల్లో సన్ రైజ్గా వెలిగింది. అలా అన్ని రకాల పాత్రలు వేస్తూ తారలందరిలో తనకంటూ ఓ స్పెషాలిటీని క్రియేట్ చేసుకుంది.
70స్లో అగ్ర కథానాయికగా కొనసాగిన వాణిశ్రీ 80s నుంచి సపోర్టింగ్ రోల్స్తో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. అత్తకు యముడు అమ్మాయికి మొగుడులో చిరు అత్తగా, అల్లరి అల్లుడులో నాక్కి కూడా అత్తగా ఆ పాత్రకి ప్రాణం పోసింది. పాత్ర చిన్నదైనా తన నటనకు గుర్తింపు పెద్దగానే వచ్చింది.
80స్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన వాణిశ్రీ ఎక్కువగా తల్లిగా, అత్తగా కనిపించి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా అందరినీ మెప్పించింది. ముఖ్యంగా అత్తకి యముడు అమ్మాయికి మొగుడు మూవీలో చిరుతో చిటపటలాడే అత్తగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అత్త క్యారెక్టర్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన వాణిశ్రీ అక్కినేని నాగార్జునతో అల్లరి అల్లుడులో అత్తగా సరికొత్తగా కనిపించి కామెడీ కిక్ ఇచ్చింది. క్లాస్, మాస్ ఇలా అన్ని రకాల పాత్రలు చేసింది. గడుసైన సొగసరిగా చిత్రసీమపై చెరగని ముద్ర వేసిన అరుదైన నటి వాణిశ్రీ.